అక్కల్లారా చెల్లెల్లారా చిన్నారా తమ్ముళ్లారా అబ్బల్లారా తాతల్లారా ఎట్టుంది మన తోలు తోలిబొమ్మలాట అద్దరిపోలా వచ్చాడు రాయుడు అన్నిటికీ అడ్డం పడ్డమే తిట్టుకోకండి తిట్టుకోబాకండి ఈ తోలుబొమ్మలాట తెల్లారిన దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వ్యూల్ అనుకోండి వీడేనా కనీసం ఇంటర్వ్యూలోనే ఇచ్చాడు ఈ నాయకుడు ఉన్నాడా ఇంటర్వ్యూలు కూడా లేకుండా నాన్ స్టాప్ గా మన జీవితంతో తోలు బొమ్మలు ఆట ఆడేసుకుంటున్నాడు రే బుడోడా ఇందులో విలన్ ఎవరో చెప్పుకో రావణాసురుడు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నావు నాయనా అది తెలియకుండానే రాష్ట్రంలో బతుకుతున్నావా మీరంతా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు యు ఆర్ రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని బ్రతకనిస్తున్నాడా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బట్టలు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి చేశారో ఎన్నెన్న చేశారో చెప్పమంటారా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చారు క్వాలిటీ మద్యాన్ని నిషేధించి కల్తీ మందు తెచ్చాడు సొంతది ఇసుక నుండి వేల కోట్లు అని మీ నాయకుడే నేర్పించాడు ఇన్యాగాలు అన్ని ఉద్యోగాలు అన్నారు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇంకా చూడు ధరలు అక్కడ ఉన్నాయి ఆకలి తెచ్చువలసిన రైతులే ఆకలి చేశారు కదరా ఒకవాళ్ళకి కూడా ఏడంది మా రక్షణ కంజాయ్ గాళ్ళని బ్లేడ్ బ్యాచ్ల్ని తప్పించుకుని తిరిగి ఇంటికొస్తారని గ్యారంటీ ఉందా ఏదైనా పని చేసుకుందాం చేసుకుందామంటే పనిచేయ కంపెనీ మొత్తం పారపోయేలా చేశారు మీరు సొనాధ్రప్రదేశ్ని ద్రవంధ్రప్రదేశ్ చేశారు కదా మీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చెక్కదనం చూశారా చెత్తకూడా పన్ను చెత్త నాయాలో చెత్త ప్రభుత్వం ఏంటి రా మాటలు మితిమీరుతోన్నాయి చంపుతా నాయాలారా చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్లో ఏంట్రా రా నోళ్ళు లెగుస్తున్నాయి కొడుస్తానా అలా సేరగా డబ్బులు వస్తుంటే కింద మీద తెలియట్లేదురా ఏంటి తేరగానా మీ జోబుల నుంచి ఏమైనా మగ్గిస్తున్నారా మళ్ళీ ముక్కలు ముక్కలు నడికేది ఎక్కున్నాడు ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి